మీ గర్వమును బట్టి చాటున ఏడ్చి ఎన్నోసార్లు దేవుడు మన విషయమై ఏడ్చినాడు, ఎన్నోసార్లు మన విషయమైన బాధపడినాడు. మాట వినకపోవట చేత, దేవుని మాట వినకపోవట చేత మరణము కొని తెచ్చుకొని మరణం, నాశనము, మరణము మనం పొందుట చేత దేవుడికి సంతోషం. యెహెజ్కేలు గ్రంథం 18:23 వచనంలో దుష్టుడు మరణమునందుట చేత నాకేమాత్రం సంతోషమా అంటే ఆయనకేముంది? దుఃఖము. చనిపోవట ద్వారా దేవునికి సంతోషం లేదు. ఈ భాగంలో బెత్నియా అనే ఒక గ్రామం ఉంది. ఇందులో ఒక ఫ్యామిలీ ఉంది. ఆ ఫ్యామిలీలో మరి ఫ్యామిలీ సంఖ్య ఎంతంటే ముగ్గురు, ఇద్దరు సహోదరులు, ఒక సహోదరుడు, మార్తా, మరియా, లాజరు. వీరు ముగ్గురు బెతనియా అనే గ్రామంలో, ఒక చిన్న గ్రామం అది. మరి యెరూషలేముకు మరి కొంత దూరంలో మరి ఈ బెతనియా ఉన్నట్లుగా చెప్పబడుతూ వచ్చింది బైబిల్లో. మార్తా మరియలు ప్రభు వారింటికి వెళ్ళినప్పుడల్లా ప్రభువుకు ఈ విధంగా పరిచర్య చేస్తున్నట్లుగా, ఆయనకు ఆతిథ్యం ఇచ్చినట్లుగా మనకు బైబిల్లో చెప్పబడుతూ వచ్చింది. అలాగే యేసు ప్రభు ఆ ఇంటికి వెళ్ళినప్పుడు ఒక సందర్భంలో లాజరు కనపడ్డు. లూకా సువార్త 10వ అధ్యాయం 38 నుండి, అంతటి వారు ప్రయాణమైపోచుండగా ఆయన ఒక గ్రామంలో ప్రవేశించెను. మార్తా అను ఒక స్త్రీ ఆయనను తన ఇంట చేర్చుకునెను. ఆమెకు మరియా అను సహోదరి ఉండెను. ఈమె యేసు పాదముల యొద్ద కూర్చుండి ఆయన బోధ వినుచుండెను. మార్తా విస్తారమైన పని పెట్టుకున్న చేత తొందరపడి ఆయన యొద్దకు వచ్చి, ప్రభువా, నేను ఒంటరిగా పని చేయుటకు నా సహోదరి నన్ను విడిచిపెట్టినందున నీకు చింత లేదా? నాకు సహాయం చేయమని ఆమెతో చెప్పుమనెను. అందుకు ప్రభు, మార్తా మార్తా, నువ్వు అనేకమైన పనులను గూర్చి విచారము కలిగి తొందరపడుచున్నావు, కానీ అవసరమైనది ఒకటే. మరియ ఉత్తమమైన దానిని ఏర్పరచుకొనెను, అది ఆమె యొద్ద నుండి తీసివేయబడదని ఆమెతో చెప్పెను. ఈ సందర్భంలో లాజరు మరి కనపడ్డంలే. బహుశా యేసుప్రభు వాళ్ళ ఇంటికి వచ్చినప్పుడు లాజరు మరి ఆ ఇంట్లో లేకుండా, యేసుప్రభు మాటలు మరి వినకుండా తను తప్పించుకొని తిరుగుతున్నట్లుగా మరి మనం అర్థం చేసుకోవచ్చు. తనకు మరణం వచ్చిన తర్వాత యేసుప్రభుకు తెలుస్తుంది ఈ విషయం. యోహాను సువార్త 11వ అధ్యాయంలో యేసుప్రభుకు తెలుస్తుంది ఈ విషయం. మరి ఆ ఇంట్లో మరి మరణము ఉంది, ఆ ఇంట్లో మరణం ఉంది. ప్రభు యొద్దకు, ప్రభు పాదాల యొద్దకు మరి రాని మరి కుటుంబాల్లో, అంటే మరణం అంటే ఈ శారీరకమైన మరణమును గురించి చెప్పడం లేదు. కాబట్టి ఆత్మ సంబంధమైన మరణం అంటే ఇది రెండవ మరణం గురించి చెప్పబడుతుంటున్నమాట.
కాబట్టి యేసు ప్రభు పాదముల యొద్దకు రాని వారి మరి వారి ఇళ్ళల్లో, లేకపోతే వారి బయట, వారి ఇంటి బయట, లేకపోతే ప్రతి చోట మరణం అనేది ఉంది అన్నది మర్చిపోవద్దు. ఇది యిర్మీయా గ్రంథం 9వ అధ్యాయం 21వ వచనం ఉంటుంది చూడండి. వీధులలో పసిపిల్లలు లేకుండా, రాజమార్గంలో యవనులు లేకుండా వారిని నాశనం చేయుటకై మరణము మన కిటికీలు ఎక్కుచున్నది, మన నగరులలో ప్రవేశిస్తున్నది. మరణం ఎక్కడుంది? మరణం ఎక్కడుంది? మన కిటికీలు మన నగరులలో ప్రవేశిస్తుంది. మన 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 ఇంట్లోనే మరి ఉంది, మన ఇంట్లోనే ఉంది. నువ్వు సత్క్రియ చేయని ఎడల మరి ఈ విధంగా పాపము వాకిట పొంచియుండును అని యేసు ప్రభు చెప్తా, తండ్రి అయిన దేవుడు మరి కయీనుతో మాట్లాడుతూ వస్తాడు. సత్క్రియ చేయని ఎడల తలెత్తవా? ఎందుకంటే భూమి మీద ఉన్న మనిషి చాలా ప్రమాదకరమైన స్థితిలో మరణములో ఉన్నాడన్నది మర్చిపోవద్దు. మార్తా మరియల స్థితి ఎలా ఉందంటే, ప్రభు వాళ్ళ ఇంటికి వచ్చినప్పుడల్లా ప్రభువును వారింట్లోకి మరి చేర్చుకొని, వారింట్లోకి చేర్చుకొని ప్రభువుకు ఆతిథ్యం ఇస్తున్నారు. ప్రభు ఆ ఇంట్లో మరి విశ్రాంతి తీసుకొని మరలా తన పని మీద వెళ్తా ఉన్నాడు శిష్యులను వెంట పెట్టుకొని. ఈ సందర్భంలో లాజరు మనకు కనపడడం లేదు. మార్తా మరియలు మాత్రమే లూకా సువార్తలో మనకు కనపడతారు. కొన్ని రోజులకు లాజరు మరణమైనాడన్న వార్త వినపడతానే యేసు ప్రభు కూడా ఏడుస్తాడు. యోహాను సువార్త 11వ అధ్యాయంలో మనకు కనపడుతుంది. యేసు ప్రభు కూడా ఈ విషయంలో మరి ఆయన కూడా ఏడుస్తాడు. ఆయన కూడా ఏడుస్తాడు, ఎందుకంటే ఆయన కూడా మూలుగుతాడు, ఆయన కూడా బాధపడతాడు. ఎందుకంటే మరణించినాడన్న వార్త వినగానే యేసు ప్రభు కూడా మరి కన్నీళ్లు పెట్టుకుంటాడు. ఏ విషయంలో మరణించినాడనే వార్త వినగానే ఇంకా 4 రోజులు ఆగి అక్కడే ఉంటాడు, ఇంకా 4 రోజులు ఆగి అక్కడే ఉంటాడు. ఈ సందర్భము ఈ విధంగా మనకేం నేర్పించబడుతుందంటే, భూమి మీద ఉంటున్న ప్రతి మనిషి ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయంలో మొదటి 2 వచనాల్లో పాపముల చేత అపరాధముల చేత సచ్చినవాడై, పాపముల చేత అపరాధముల చేత సచ్చినవాడుగా మరి ఈ స్థితిలో ఉన్నట్లుగా దేవుని వాక్యం తెలియజేస్తుంది. ప్రపంచ మానవ మనుషులందరూ కూడా పాపముల చేత అపరాధం చేత సచ్చినవారు. కాబట్టి ఏ భేదము లేదు, అందరూ పాపులని బైబిల్ సెలవిస్తుంది. కాబట్టి పాపము ద్వారా వచ్చే జీతము మరణం. కాబట్టి అందరూ కూడా మరణంలో ఉన్నట్లుగా చెప్పబడుతూ వచ్చింది. ఈ 4 రోజులు అన్నది ఆది కాండం ఆదాం మొదలుకొని ప్రభువైన యేసుక్రీస్తు వారు భూమి మీదకి వచ్చేంత వరకు ఆ మధ్యలో గల లెక్కేస్తే ఆ టయాన్ని దాదాపు 4000 సంవత్సరాలుగా చెప్పబడుతూ వచ్చింది. యేసుప్రభు 4 దినాలు ఆగినట్లుగా ఈ బెతనీయకు రావడం, లాజరు దగ్గరికి రావడం 4 దినాలు ఆగుతూ వచ్చినాడు. కాబట్టి ఆదాము మొదలుకొని యేసుక్రీస్తు భూమి మీదకి వచ్చేంత వరకు 4000 సంవత్సరాలు, 4000 సంవత్సరాలు తర్వాత 4000 సంవత్సరాల తర్వాత యేసుక్రీస్తు ప్రభు భూమి మీదకి వస్తాడు మానవ పరిహారం కోసం. అలాగే ఈ భూమి మీద ఉంటున్న మనుషులందరూ కూడా ఒకప్పుడు ఆదాములో ఉన్నవారే. ఆదాము చేసిన అతిక్రమం పోలి అందరికీ మరణము వచ్చింది. ఒక మనిషిని అవిధేయత వలన ఎలాగూ పాపులుగా చేయబడినారు అని రోమీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయంలో ఈ విషయాలు చెప్పబడుతూ వచ్చినాయి, 19వ వచనంలో. కాబట్టి భూమి మీద ఉన్న ప్రతి మనుషులందరూ కూడా మరి ఆదాము నుండి వచ్చిన వారే. ఆ ఆదాములో మనందరం ఉన్నవారమే. ఈ ఆదాము దేవుని మాటను అతిక్రమించుట ద్వారా మరి మరణాన్ని తెచ్చుకున్నాడు. మరి దేవుడు చెప్తూ వచ్చిండు ఏదైనా తోటలో, ఈ పండు తిను దినమున నిశ్చయముగా నువ్వు సచ్చెదవు అని నరునికి ఆజ్ఞాపించినాడు దేవుడు. ఈ విధంగా దేవుని మాటను మరి ఆదాము ఈ విధంగా వారు అనుసరించకపోవట చేత వారి మరణం తెచ్చుకున్నారు. అంతేకాదు, ప్రపంచ మానవాళందరికీ కూడా ఈరోజు మరణం అందరికీ సంప్రాప్తం అనేది బైబిల్లో చెప్పబడుతూ వచ్చింది. మనుషులందరూ మృతి పొందవాలని నియమించబడెను, అటు తర్వాత తీర్పు జరుగునని చెప్పేసి హెబ్రీ రాసిన పత్రికలో చెప్పబడుతూ వచ్చింది. కాబట్టి మనుషులందరూ కూడా మరణం పొందాల్సిందే. మరణం నుండి తప్పించుకునే మరి అధికారం, అవకాశం, అధికారం ఎవ్వరికి కూడా లేదు, వాక్యం చెప్తుంది. కాబట్టి మరణము తప్పించుట ఆయన వశంలో ఉంది. కాబట్టి లాజరు విషయంలో లాజరు చనిపోయి నాలుగు రోజుల తర్వాత యేసు ప్రభు తన దగ్గరికి వచ్చి మరి లాజరును మరి పునరుత్థానుడుగా చేసింది యేసు ప్రభు. ఈ సందర్భాన్ని మరి 4 రోజులు ఎందుకు ఆగినాడు, 4 రోజుల తర్వాత ఎందుకు వస్తున్నాడు అన్న విషయాన్ని మనం ఆలోచించినప్పుడు ఇక్కడ ఒక పాఠం మనకు నేర్పిస్తా ఉన్నాడు. ఆదాములో మనందరం కూడా ఆత్మీయంగా చనిపోయినాము. ఆత్మీయంగా మనందరం కూడా చనిపోయిన వారమే ఆదాములో, మన పాపముల చేత అపరాధముల చేత. యేసుక్రీస్తు ప్రభు 4000 సంవత్సరాల తర్వాత భూమి మీదకి వచ్చిండు నశించిపోయే దానిని వెతికి రక్షించుటకు. లూకా సువార్త 19వ అధ్యాయం 10వ వచనం, నశించిన దాన్ని వెతికి రక్షించుటకు మనిషి కుమారుడు భూమి మీదకి వచ్చినాడని చెప్పేసి రాయబడుతూ వచ్చింది. కాబట్టి ఆత్మీయంగా చనిపోయిన మనలందరినీ బ్రతికించడానికి యేసుక్రీస్తు ప్రభు ఆదాం మొదలుకొని యేసు ప్రభు వచ్చేంత 4000 సంవత్సరాలకు, మన 4000 సంవత్సరాలకు ఆయన వచ్చిండు. ఇప్పుడు మన కాలానికి ఆయన 2000 సంవత్సరాలు దాటిపోయింది ఆయన భూమి మీదకి వచ్చి. కాబట్టి ఈ విధంగా లాజరు బెతనీయకు వచ్చిన తర్వాత సమాధి దగ్గరికి వెళ్ళి యేసుక్రీస్తు ప్రభు ఈ విధంగా లాజరు విషయమై ఏడుస్తాడు, కన్నీరు పెట్టుకుంటాడు. భూమి మీద ఉంటున్న మనుషులందరి విషయమై యేసు ప్రభు వారు భూమి మీదకి వచ్చినప్పుడు మనందరి విషయమై ఆయన బాధపడినాడు, ఆయన ఏడ్చినాడు, ఆయన మన విషయమై బాధపడినాడు, మన విషయమై ఏడ్చినాడు. ఎందుకంటే దేవుని మాట వినక ఈ ప్రపంచమంతా దేవుని యొక్క మాట నుండి, ఆజ్ఞ నుండి తొలగిపోయి దేవునికి విరోధంగా పాపము చేసి అందరూ కూడా అపరాధులుగా చేయబడి నరకశిక్షకు పాత్రులుగా ఉన్నారు. కాబట్టి ఇట్టి మానవుని బ్రతికించడానికే యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చినాడు. అలాగే లాజరు తను సమాధి దగ్గరికి వచ్చిన తర్వాత యేసు ప్రభు ఏమంటాడో చూద్దాం. యోహాను సువార్త 11వ అధ్యాయం. యోహాను సువార్త 11వ అధ్యాయం. యేసు ప్రభు సమాధి దగ్గరికి వచ్చి వారితో మాట్లాడుతుంటున్న మాట చూద్దాం. 6వ వచనం నుండి, లేకపోతే 5 నుండి చూద్దాం,
యేసు
చదవండి. యేసు మార్తను ఆమె సహోదరుని లాజరును ప్రేమించెను.
ఆమె సహోదరుడు అతడు రోగి అయి ఉన్నాడని యేసు తానున్న చోటికి
అతడు రోగి అయి ఉన్నాడని యేసు వినినప్పుడు తానున్న చోటనే ఇంకాను 2 దినములు నిలిచెను. అటు పిమ్మట ఆయన మనం
మనము గుంత యొద్దకు తిరిగి వెళుదామని తన శిష్యులతో చెప్పగా,
ఆయన శిష్యులు బోధకుడా ఇప్పుడే
ఇప్పుడు యూదులు నిన్ను రాళ్లతో కొట్ట చూచుచుండిరే, అక్కడికి తిరిగి వెళుదువా అని ఆయన అడిగిరి. అందుకు యేసు, పగలు 12 గంటలు ఉన్నవి కదా, ఒకడు పగటి వేళ నడిచిన యెడల ఈ లోకపు వెలుగును చూసును గనుక త్రొట్లు పడడు. అయితే రాత్రి వేళ ఒకడు నడిచిన యెడల వాని యందు వెలుగు లేదు గనుక వాడు త్రొట్లు పడడని చెప్పెను. ఆయన ఈ మాట చెప్పిన తర్వాత, మన స్నేహితుడు లాజరు నిద్రించుచున్నాడు,
మన స్నేహితుడైన లాజరు నిద్రించుచున్నాడు.
మేలు కొల్ప వెలుచున్నామని వారితో చెప్పగా, శిష్యులు, ప్రభువా, అతడు నిద్రించిన యెడల బాగుపడునని యేసు అతని మరణం గూర్చి ఆ మాట చెప్పెను గాని వారు ఆయన నిద్ర విశ్రాంతిని గూర్చి చెప్పననుకొనిరి. కావున యేసు లాజరు చనిపోయెను
లాజరు చనిపోయెను.
నమ్మునట్లు నేను ఎక్కడ ఉండలేదని మీ నిమిత్తం సంతోషించున్నాను. అయినను అతని యొద్ద మనము వెలుదుము రండని స్పష్టముగా వారితో చెప్పగా, అందుకు దిదుమ అనబడిన తోమా ఆయనతో కూడా చనిపోవుటకు మనం వెళుదామని తనతో కూడా శిష్యులతో చెప్పెను. యేసు వచ్చి అది వరకే
28వ వచనం. ఆమె ఆ మాట చెప్పి వెళ్ళి బోధకుడు వచ్చి నిన్ను పిలుచుచున్నాడని తన సహోదరి అయిన మరియను రహస్యముగా పిలిచెను. ఆమె తన త్వరగా లేచి ఆయన యొద్దకు వచ్చెను. యేసు ఇంకాను ఆ గ్రామంలోనికి రాక మార్త ఆయనను కలుసుకొనెను. కలుసుకొనిన చోటనే ఉండెను గనక ఇంటిలో మరియతో కూడా నుండి ఆమెను ఓదార్చుచుండిన యూదులు మరియ త్వరగా లేచి వెలుట చూచి ఆమె సమాధి యొద్ద ఏడ్చుటకు అక్కడికి వెలుచుందని అనుకొని ఆమె వెంట వెళ్ళిరి. 32వ వచనం. అంతటా మరియ యేసు ఉన్న చోటుకు వచ్చి ఆయనను చూచి ఆయన పాదముల మీద పడి, ప్రభువా, నీవెక్కడ ఉండినెడల నా సహోదరుడు చావకుండుననెను. ఆమె ఏడ్చుటయు ఆమెతో కూడా వచ్చిన యూదులు ఏడ్చుటయు యేసు చూచి కలవరపడి ఆత్మలో మూలుగుచ్చు అతని ఎక్కడ ఉంచిదిరని అడగగా వారు ప్రభువా వచ్చి చూడమని ఆయనతో చెప్పిరి. యేసు కన్నీళ్లు విడిచెను. యేసు కన్నీళ్లు విడిచిన మాట చెప్పబడుతూ వచ్చింది. లాజరు చనిపోయిన విషయము యేసు ప్రభు విషయంలో కన్నీరు విడుస్తూ ఉన్నాడు. అంటే ఇది మనకు ఏం నేర్పిస్తుందంటే, భూమి మీద ఉంటున్న ప్రతి మనిషి ఆదాములో పాపముతో అపరాధముతో చనిపోయిన ఈ మనిషిని, ఈ భూమి మీద ఉంటున్న మానవ జాతిని చూసి యేసుక్రీస్తు ప్రభు మన విషయమై ఎంతో బాధపడినాడు, మన విషయమై ఎంతో కన్నీరు గార్చిండు. ఏదైనా తోటలో ఆయన చెమట రక్త బిందువుగా మారుతూ వచ్చింది. కాబట్టి ఆయన మన విషయమై ఏడ్చినాడు, మన విషయమై బాధపడినాడు. తండ్రి వీరేం చేస్తున్నారో వీరికి తెలీదు అని బ్రతిమలాడుకున్నాడు తండ్రిని. ఈ విధంగా మన పాపములు అపరాధంలో చచ్చిపోయిన మనల్ని బ్రతికించడానికి, క్రీస్తుతో కూడా మనల్ని లేపడానికి, యేసు ప్రభు పునరుత్థానుడు ఎలాగ లేచినాడు అలాగూ మనల్ని లేపడానికి యేసుక్రీస్తు ప్రభు ఈ భూమి. కాబట్టి లాజరు సమాధి దగ్గరికి వచ్చి లాజరును పునరుత్థానుడుగా చేసినాడు. ఆ కుటుంబం అంతా కూడా లాజరు బ్రతికించబడిన తర్వాత ఆ కుటుంబంలో సంతోషం. అంతవరకు ఆ కుటుంబంలో ఏడుపు ఉంది, ఆ కుటుంబంలో దుఃఖం ఉంది, ఆ కుటుంబంలో రోదన ఉంది. ఆ కుటుంబాన్ని చూసినప్పుడే యేసు ప్రభు ఎంతగానో దుఃఖపడినాడు, ఎంతగానో బాధపడినాడు. కాబట్టి యేసుక్రీస్తు ప్రభు ఆ ఇంటికి వచ్చి ఆ లాజరును లేపుతానే లాజరు బ్రతికించబడినాడు. వాక్యంలో చెప్పబడింది చూడండి, మార్కు సువార్త 7వ అధ్యాయము 37వ వచనంలో, ఈయన సమస్తమును బాగుగా
చేసి ఉన్నాడు.
చేసి ఉన్నాడు. సమస్తం బాగు చేసిండు. ఏదైతే బాగలేదో, ఏదైతే చెడిపోయిందో, ఏదైతే మరణకరమైనదో, ఏదైతే సంతోషం లేదో, ఏదైతే దుఃఖంతో నింపబడిందో దానిని సంతోషముతో యేసుక్రీస్తు ప్రభువారు ఇప్పుడు మార్తా మరియల ఇంట్లో మరి సంతోషముతో నింపిపెట్టాడు. ఆ ఇంట్లో సంతోషం ఉంది. ప్రసంగ గ్రంథం 3వ అధ్యాయం 11వ వచనం, సమస్తము నియమించి ఉన్నాడు.
ఆయన శాశ్వతకాల జ్ఞానమును నరుల హృదయమందు ఉంచి ఉన్నాడుగాని దేవుడు చేయు క్రియలను పరిశీలనగా తెలుసుకొనుటకు అది చాలదు.
సమస్తము చక్కగా చేయువాడు, సమస్తమును బాగు చేయువాడు. ఇప్పుడు లాజరు కుటుంబంలో ఉన్న ఆ మరణ వార్త వినగానే అక్కడున్న ప్రజలందరూ కూడా ఏడుస్తుండ్రు. ప్రభు అయిన యేసుక్రీస్తు కూడా ఆ సందర్భాన్ని చూసి ఏడ్చిండు. మరి యేసు ప్రభు అతను నిద్రిస్తున్నాడే కానీ, అతను నిద్రిస్తున్నాడు, మన స్నేహితులు లేపుదాంరా అన్న యేసు ప్రభు ఈడికొచ్చి ఎందుకు ఏడవాలా? ఎందుకు ఏడవాలి చెప్పండి? నేను ఇన్నిసార్లు ఆ కుటుంబాన్ని దర్శించిన లాజరు అసలు ఉండకపాయే, ఈ మాటలు వినకపాయే. ఈ విధంగా ప్రభువులో దుఃఖం ఉంది. కాబట్టి ఆ వ్యక్తిని నేను లేపితే లేస్తలే, మన స్నేహితుడు నిద్రిస్తున్నాడు అని యేసు ప్రభువు తెలుసు కదా, ఎందుకు ఏడవాల? కాబట్టి మన విషయంలో కూడా భూమి మీద ఉంటున్న ప్రతి మనిషి దేవుని మాట వినకపోవట చేత దేవుడు కూడా, తండ్రి అయిన దేవుడు ఎన్నో సందర్భాల్లో ఏడ్చినట్లుగా బైబిల్లో చెప్పబడింది. మీ గర్వమును చూచి నేను చాటును ఏడ్చేదను అంటాడు యెషయా గ్రంథంలో. మీ గర్వాన్ని చూచి నేను ఏడ్చేదను అంటే లోబడకపోవట చేత, మనిషి దేవునికి లోబడకపోవట చేత దేవుడు మానవుని విషయమై ఏడుస్తా ఉన్నాడు, మానవుని విషయమై దుఃఖపడుతూ ఉన్నాడు, మానవుని విషయమై మరి దేవుడు ఎంతగానో బాధపడుతూ ఉన్నాడు. ఎందుకంటే మానవుడు దేవుని వాక్యానికి లోబడకపోవట చేత, దేవునికి తిరుగుబాటు చేయట చేత, ఈ విధంగా మరి దేవుడు మానవుని యొక్క గర్వమును బట్టి, మానవుని యొక్క అతిశయమును బట్టి, మానవుని యొక్క నాశనమైపోయే స్థితిని చూసి దేవుడు ఏడుస్తున్నాడు చెప్పబడింది. ఇర్మియా 13
13:15. అయినను మీరు మా మాట వినను, మీరు ఆ మాట విననొల్లని యెడల మీ గర్వమును బట్టి నేను
మీ గర్వమును బట్టి నేను చాటున ఏడ్చేదను.
చాటున ఏడ్చెదను.
అది నేను చాటున ఏడుస్తాను, మీ గర్వమును బట్టి చాటున ఏడ్చేదను. ఎన్నోసార్లు దేవుడు మన విషయమై ఏడ్చినాడు, ఎన్నోసార్లు మన విషయమైన బాధపడినాడు. మన మాట వినకపోవట చేత, దేవుని మాట వినకపోవట చేత మరణము కొని తెచ్చుకొని, మరణం, నాశనము, మరణము మనం పొందుట చేత దేవుడికి సంతోషం లేదు. వాక్యం చెప్పబడింది యెహెజ్కేలు గ్రంథం 18:23 వచనంలో, దుష్టుడు మరణమునందుట చేత నాకేమాత్రం సంతోషమా అంటే ఆయనకేముంది?
దుఃఖం ఉంది, ఆయనకు బాధ ఉంది. మనిషి చనిపోవటం ద్వారా దేవునికి సంతోషం లేదు. అందుకనే ఆయన బాధపడుతున్నాడు. అంటే ఇప్పుడు ఇక్కడ భూమి మీద ఉంటున్న ప్రతి మనిషి తండ్రి అయిన దేవుణ్ణి తెలుసుకోవాలంటే ప్రభుని యేసుక్రీస్తులో చూడాల. తండ్రి అయిన దేవుడు భూమి మీద ఉంటున్న మనిషిని ప్రేమిస్తున్నాడు. మరి భూమి మీద ఉంటున్న మనిషి విషయమై ఒక బాధ్యత కలిగి ఉన్నాడు. భూమి మీద ఉన్న మనిషిని ఎంతగానో ప్రేమించినాడు అనడానికి యేసుక్రీస్తు ప్రభువులో మనం చూస్తున్నాం. కాబట్టి యేసు తండ్రి అయిన దేవుడు ఈ మానవుని విషయం ఎలా బాధపడుతున్నాడో యేసుక్రీస్తు ప్రభు దీన్ని వ్యక్తపరుస్తున్నాడు ఇక్కడ. అందుకని ఆయన కన్నీరు పెట్టిండు, ఆయన ఏడ్చినాడు. కాబట్టి ఆయన ఎంతగానో బాధపడినాడు. కాబట్టి ఈ విధంగా యేసుక్రీస్తు ప్రభు ఆ లాజరు మీద కనికరపడినవాడై లాజరును బయటికి రప్పించి లాజరును బ్రతికించాడు. ఆ చనిపోయిన లాజరు చనిపోయి 4 రోజులైంది, చనిపోయి 4 రోజులైంది. 4 రోజులు మరి మార్త అంటుంది, ప్రభువా మరి వాసన వస్తుంది, 4 రోజులైంది కుళ్ళిపోయింది ఆ శవము, కాబట్టి వాసన వస్తుంది అని మరియా అంటుంది, మార్త అంటుంది. వాసన వచ్చినా మరి యేసుక్రీస్తు ప్రభు ఈ విధంగా లాజరును లేపినాడు, లాజరును బ్రతికించినాడు. అలాగే ప్రపంచ మానవ జాతిని కూడా పాపములతో అపరాధములతో చచ్చిపోయిన మానవుణ్ణి కంపుకు చచ్చిపోయి ఈ విధంగా మరణపు వాసన కొడుతుంటున్న ఈ మనిషిని దేవుడు బ్రతికించినాడు. ఎఫెసీయులకు రాసిన పత్రిక చూడండి, మరణపు వాసన కొడుతున్న మనలను మరి దేవుడు మనల్ని బ్రతికించి సజీవులుగా ఉంచినాడు. ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 2వ వచనం చూడండి.
క్రీస్తు మిమ్మల్ని ప్రేమించి పరిమళ వాసనగా ఉండి మన కొరకు తను తాను దేవునికి అర్పణగా
క్రీస్తు మిమ్మల్ని ప్రేమించి పరిమళ వాసనగా ఉండుటకు మన కొరకు తన్ను తాను దేవునికి అర్పణగాను బలిగాను అర్పించుకొనెను.
బలిగాను
బలిగా అర్పణగా అర్పించుకున్నాడు. కాబట్టి మన మరణపు వాసన, మనము మరణపు వాసన నుండి మనల్ని తప్పించుటకు, కాబట్టి మరణము నుండి ఆయన మనల్ని తప్పించుటకు, మన పరిమళ వాసనగా ఉండుటకు యేసుక్రీస్తు ప్రభు తన్ను తాను ఆయన మన కొరకు అర్పించుకున్నాడు శిలువలో. యేసు ప్రభు శిలువ బలియాగము ద్వారా, యేసుక్రీస్తు శిలువ బలియాగం ద్వారా ప్రపంచ మానవారికి ఈ విధంగా మరి జీవాన్ని తీసుకొచ్చినాడు. యేసుక్రీస్తు ప్రభునందు ఎవరైతే విశ్వాసం వస్తున్నారో వారు బ్రతికించబడుతున్నారు. ఈరోజు దేవుని సన్నిధికి ప్రభుదినమందు చేరి వచ్చిన మనము కూడా యేసుక్రీస్తు ద్వారానే మనం బ్రతికించబడినాం. మనము యేసుక్రీస్తులో జన్మించినాం. ఒకడు క్రొత్తగా జన్మిస్తేనే కానీ దేవుని రాజ్యం ప్రవేశించడం చెప్పినట్లుగా యేసు చనిపోయిన మనము మరలా దేవుడు మనల్ని లేపి క్రొత్త జన్మ, మరలా మనకు క్రొత్త జన్మనిచ్చిండు. యేసుక్రీస్తు ప్రభువులో మనం బ్రతికినాం. యేసుక్రీస్తు ప్రభువులో మనము జీవిస్తున్నాం.
కాబట్టి మన మరణము నుండి యేసు ప్రభు తప్పించినాడు, మనకు జీవం ఇచ్చినాడు. ఆయనతో కూడా సదాకాలం జీవించే భాగ్యాన్ని యేసు ప్రభు మనకి ఇచ్చినాడు. యేసు ప్రభు ఈ భూమి మీదకి రాకపోతే మనందరం కూడా నరకానికి వెళ్ళవలసిన వారు, నరకానికి వెళ్ళవలసిన వారు. ఉదయకాల సమయంలో ప్రభువును ఆరాధించడానికి వచ్చిన మనం ఈ విషయాన్ని మనం గుర్తు చేసుకోవాలి. ఎందుకు మనం ప్రభువును ఆరాధించాలి? ప్రభువును మనం ఎందుకు స్తుతించాలి? ఆయన ఎందుకు ఘనపరచాలి? ఆయనకి ఎందుకు కృతజ్ఞతలు చెల్లించాలి? ప్రభుదినమందు ఆయన మనం ఎందుకు ఆరాధించాలంటే ఈ కారణాలు కనపడుతున్నాయి. ఆదాము ఈ పండు తిను దినమున నువ్వు నిశ్చయంగా సచ్చెదవు అని చెప్పిన మాటకు మరి దేవుని మాట వినకుండా ఆ పండు తిని మరణం సంపాదించుకున్నాడు. ప్రపంచ మానవాళందరూ కూడా చనిపోయినారు పాపముల చేత, అపరాధముల చేత. యేసుక్రీస్తు ప్రభు భూమి మీదకి వచ్చి ఆయన శిలువ బలియాగము ద్వారా మరలా బ్రతుకునిచ్చినాడు. ఈరోజు సజీవులంగా ఆయన సన్నిధిలో మనం ప్రవేశించడమంటే ఆయన మనల్ని బ్రతికించిండు, క్రీస్తులో మనల్ని బ్రతికించిండు, క్రీస్తులో జన్మింపజేసిండు. పునర్జన్మ సంబంధమైన స్నానం ద్వారా ఆయన మరలా మనల్ని జన్మింపజేసినని తీతు రాసిన పత్రిక 3వ అధ్యాయం 5వ వచనంలో చెప్పబడింది చూడండి. పునర్జన్మ సంబంధమైన స్నానం ద్వారా మనల్ని ఆయన రక్షించిండు, ఆయన మరలా జన్మింపజేసెను అని మాట కూడా చెప్పబడుతూ వచ్చింది. ఆయన మరలా జన్మింపజేసిండు, మనకు మరలా జన్మనిచ్చిండు. ఆయన మరలా మనకు జన్మనిచ్చిండు. కాబట్టి మనం మారు మనసు పొంది బాప్తిసం తీసుకున్నడం ద్వారా మరలా క్రీస్తులో మనము జన్మించడమైనది. మరి కాబట్టి యేసుక్రీస్తు ప్రభువులో మనకు దొరికిన ఈ నిత్య జీవం, నిత్య జీవితాన్ని యేసుక్రీస్తు ప్రభు మనకిచ్చినాడు. ఈ విధంగా నిత్యము ఆయనతో కూడా మనం బ్రతకడానికి, నిత్యం మనం ఆయనతో కూడా జీవించడానికి ఆయన మనకు బ్రతికినిచ్చినాడు. అందుకనే ప్రభువును మనం ఆరాధించాల. దేవుడే మనల్ని కనికరించకపోతే, యేసు ప్రభు ఈ భూమి మీదకి రాకపోతే మనము నరకానికి వెళ్ళిపోవాల్సిన వారమే. కాబట్టి యేసుక్రీస్తు ప్రభు శిలువ బలియాగం ద్వారా మనకు నిత్య జీవం దొరికింది. మనం బ్రతికించబడినాం, క్రీస్తుతో కూడా మనము లేపబడినాం. యేసుక్రీస్తుతో మనము లేపబడినాం. బాప్తిసం ద్వారా యేసుక్రీస్తు ద్వారా యేసుక్రీస్తు లేపబడినట్లుగా మనము కూడా లేపబడినాం. కాబట్టి ఈ విధంగా సార్వత్రిక సంఘములో మనల్ని చేర్చిండు. కాబట్టి మనకు ఈ మరణ వాసన తీసేసి పరిమళ సువాసనగా చేసిండు. కాబట్టి సంతోషాన్ని, ఆనందాన్ని ఇచ్చిండు. ఇప్పుడు యోహాను సువార్తలో మార్తా మరియల ఇండ్లు ఎలా ఉందంటే, యోహాను సువార్త 12వ అధ్యాయం 3వ వచనంలో సువాసనతో నింపబడింది. 3వ వచనం,
అప్పుడు మరియ.
రెండో వచనం చూద్దాం, లేకపోతే మొదటి నుండి. కాబట్టి యేసు తాను మృతుల్లో నుండి లేపిన లాజరు ఉన్న బెతనియకు పస్కా పండుగకు 6 దినములు ముందుగా వచ్చెను. అక్కడ వారు ఆయనకు విందు చేసిరి. మార్త ఉపచారం చేసెను. లాజరు ఆయనతో కూడా భోజనమునకు కూర్చున్న వారిలో ఒకడు. అప్పుడు మరియ మిక్కిలి విలువగల అచ్చ జటమాంసి అత్తరు ఒక సేరున్నర ఎత్తు తీసుకొని యేసు పాదములకు పూసి తన తల వెంట్రుకలతో ఆయన పాదములు తుడిచెను. ఇల్లు ఆ అత్తరు వాసనతో నింపబడింది. ఆ కుటుంబములో ఆరాధన జరుగుతుంది ఇప్పుడు. ఇది ఆరాధన. ఆ కుటుంబానికి జరిగిన మరి గొప్ప కార్యం ఇది. మృతుల్లో నుండి లేపిన లాజర్ యేసు ప్రభువుతో కూడా, ఆయనతో కూడా ఆయన బల్లా యొద్ద భోజన సహవాసాన్ని కూర్చుంటే మరి ఉపచారం చేస్తుందాడా? మరి మార్త ఉపచారం చేస్తూ ఉంటే మరియా అచ్చ జటమాంసి తీసుకొని వచ్చి ఆయన పాదములకు పూసి తల వెంట్రుకలతో తుడుస్తూ ఉంది. ఆ ఇంట్లో ఆరాధన కార్యక్రమం జరుగుతూ ఉంది. ప్రభువును గణపరుస్తుంది. ఆ ఇండ్లంతా అత్తర వాసనతో నింపబడింది. ఈరోజు మన జీవితాలు కూడా శాంతి, సంతోషం, సమాధానాలతో నింపి యేసుక్రీస్తు సంఘ సహవాసంలో చేర్చి సజీవులైన పిల్లలతో మనల్ని చేర్చి, వాక్యంలో చెప్పబడింది, సజీవులు సజీవులు కదా నిన్ను స్తుతింతురు, ఈ దినమున నన్ను సజీవులు చేసిన కీర్తన గారు రాస్తాడు. కాబట్టి మనల్ని దేవుడు సజీవులుగా ఉంచి తన మరి సార్వత్రిక సంఘములో తన పరిశుద్ధులతో మనల్ని చేర్చి ఆరాధించే భాగ్యాన్ని మనకిచ్చిండు. అందును బట్టే ప్రభువును మనము ఆయన ఆరాధించాలి, ఆయన ఘనపరచాలి. మరి పాపముతో అపరాధముతో చచ్చిపోయిన మన బ్రతుకులను యేసుక్రీస్తు ప్రభువులో మనల్ని బ్రతికించి మనల్ని లేపి ఆయన బల్లా యొద్ద నిత్యము ఉండడానికి మనల్ని ప్రవేశపెట్టిండు. ఆయన సహవాసముతో మనకు మరి పాలుపంపులు ఇచ్చిండు. ఆయన ఆనందములో మనకు పాలుపంపులు ఇచ్చిండు. కాబట్టి ఆయనతో కూర్చుండే భాగ్యాన్ని మనకిచ్చిండు. కాబట్టి ఇలాంటి భాగ్యాన్ని ఇచ్చిన మన ప్రభువును స్తుతించకుండా ఆరాధించకుండా ఎలా ఉండగలం? దేవుని సన్నిధికి వచ్చిన మనం సమయంలో ప్రభువును ఆరాధిద్దాం, ప్రభువును మనము మహిమపరుద్దాం.